కార్మికత, ఆటో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
లీడర్ వచ్చిండా? ఇష్టమేనా అంతా?
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఆటో కార్మికుల ఐక్యత.
దేశాలకు అందరికీ నమస్కారం. మాకు ఎందుకంటే వేరే భాష రాదు మాకు, ఎందుకంటే మేము ఆటో నడుపుకొని బతికేటోళ్ళం, మాకు రాజకీయం చేయరాదు. అందుకే మేము నమస్కారంతో దండం పెడుతున్నాం. అందరి గురించి నేను దండం పెడుతున్నా, ఏమైనా తప్పే క్షమించండి. కానీ ఒక్కటే మా బాధ, ఈ రోజు చేసినది మా కోసం రోడ్ పాలు చేసిండు సీఎం గారు. కానీ ఒక్కరు ఆలోచన పెట్టుకోలేదు. ఆలోచన ఎందుకు పెట్టుకోలేదు అంటే ఇంతమంది డ్రైవర్ ఉన్నారు, మా పిల్లలు ఎక్కడ చదువుకోవాలి, మాకు ఈఎంఐ ఉంటుంది, అది ఎట్లా కట్టుకోవాలి, మేము ఇవాళ నడుపుతూనే బండి రేపు పొద్దున మేము కొంచెం పిల్లలకు ఏమైనా పెట్టగలుగుతాం, అన్నం పెట్టగలుగుతాం, మా పిల్లలకు కొంచెం సుఖంగా చూసుకుంటాం. రాత్రి 12 గంటలకు కానీ 2 గంటలకు కానీ మేము ఎంతో కాయకష్టం చేసి మా పిల్లల్ని సాదుకొని ఈ ప్యాసింజర్ అనేది నైట్ రాత్రి 2 గంటలకు దిగినా అలా ఇంటికాడ తీస్తాం. అలా కడుపు నొప్పి వచ్చినా అన్నా ఏడున్నావు అంటారు, మేము పోతాం. ప్రతి డ్రైవర్ కానీ ప్రతి వాడకట్టు కానీ ప్రతి మండలం 21 మండలాలు ఉన్నాయి మనకు మా జగిత్యాల జిల్లాలో. ఆ 21 మండలాల్లో మా డ్రైవర్ ప్రతి ఒక్కరు కష్టపడి కష్టపడి అందరికి టాటా ఏసీ కానీ మా ఆపి బండి కానీ మా డీజిల్ ఆటో కానీ ప్రతి ఒక్కరు మా డ్రైవర్లు ప్రతి ఇంటికి పోయి సేవ చేస్తున్నారు. ఇవాళ మమ్మల్ని రోడ్ పాలు చేసిండు అన్న, అందుకే మేము మాట్లాడుతున్నాం. ఇవాళ మా బాధను ఇది చేసుకుంటాం. మాకు ఎక్కువ ఏం అవసరం లేదు, మాకు లక్షలు కావాలి, ఇది కావాలి. ఇవాళ మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు 12 గంటలకు రోడ్డు మీద ఉంటారు ఆడవాళ్ళు.
ఇలా మా ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ, ఎవరి ఫ్యామిలీ అయినా కానీ వాళ్ళందరూ మన అక్క చెల్లెలక మేము భావిస్తాం, తీసుకుపోయి తీస్తాం, చేస్తాం. కానీ మాకు పోయిన ప్రభుత్వం ఫిట్నెస్ ఇచ్చింది, ట్యాక్స్ ఇచ్చింది, ఫ్రీగా అన్ని మంచిగా చేసింది. కానీ మేము ఈ ప్రభుత్వం వస్తే మారుతుంది, ఏమో మారుతుంది, ఈ ప్రభుత్వం వస్తే మారుతుంది, మా బతుకులు మారుతాయి అనుకొని మేము అందరం మా డ్రైవర్లు అన్నలు అందరూ కలిసి ఓటేసి గెలిపించుకున్నారు. గెలిపించుకుంటే ఇవాళ ఒక పెద్ద మనిషి దగ్గర పోతే ఆ నెలకు 200 పెంచుతాం పో అంటే, మేము నెలకు 200 కాదు, మేము కేవలం కూలీ పని చేసుకునే కొన్ని కడిగి ఆయనకి ఇస్తాం, ఆయన మా దగ్గర జీతం ఉంటాడా? అంత దారుణమా మా బతుకులు? మా బతుకులు అంత ఘోరమా? సపోర్ట్ చేయాలి. ఎవరు అన్నా మా జగిత్యాల ఎమ్మెల్సీ గారు మాట్లాడారు ఏది అసెంబ్లీలో మొన్న, ఏమని దుబాయ్ దుబాయ్ అంటే ఇక్కడ మేము ఉన్నాం, ఇంతమంది 40 లక్షల మంది ఉన్నాం, మా మండలానికి దాదాపు ఒక 40,000 డ్రైవర్లు ఉన్నాం మేము. మాకు కొంచెం కూలీ లెక్కైనా చూడొచ్చు కదా. ఎవరో దుబాయ్లో ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, మేము దుబాయ్ నుంచి ఇక్కడికి వచ్చినాం, బొంబాయి నుంచి నేను ఇక్కడికి వచ్చిన, వలస పైన ఉండే, వలస పైన నుండి వచ్చి ఇలా మంచి బతుకున్నా తెలంగాణలో. మళ్ళీ ఎటు పోమంటారు అన్న? తెలంగాణ మళ్ళీ బ్యాగ్ పట్టుకొని పోమంటారా మమ్మల్ని డ్రైవర్లను? మా పిల్లలు మళ్ళీ ఆత్మహత్య చేసుకున్నా? మాకు ఏమైనా భూములు లేవు, జాగాలు లేవు, మాకు ఇల్లులు లేవు, మాకు డబల్ బెడ్రూమ్ లేదు, నా సింగిల్ రూమ్ లేదు. మేము కష్టపడి మా డ్రైవర్లు అందరూ ఏకతాటిగా ఒకటే అడుగుతున్నాం. మేము ఏం పెద్దగా ఏం అడుగుతలేము గవర్నమెంట్కి. మీరు లక్ష్మీ కళ్యాణం అది ఏమంటారు దాన్ని, మహాలక్ష్మి పథకం మీరు పెట్టారు, మేము దానికి వ్యతిరేకం లేము. మంచి పని చేశారు మీరు, కానీ మా పొట్టలు కొట్టారు. దానికోసం మా బాధ. ఎందుకంటే మాకు నెలకు 15,000 వృత్తి కావాలి, లేబర్ కార్డు డ్రైవర్లకు లేబర్ కార్డు లేదని ఒక సృష్టించారు, ఆ లేబర్ కార్డు కావాలి, మాకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి, మా పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలి, చదువులు కావాలి. దాని తప్ప మాకు ఏం పెద్ద కోరిక లేదు. మాకు ఒక ఇల్లు, మాకు సంసారం, మేము కూడా మనుషులం అన్న, మేము పశువులం కాదు. కానీ రాత్రిపూట పగలపూట మేము అన్ని కష్టపడి ఏడుకలు ఏడుకలు దయచేసి అందరు డ్రైవర్లకు ఇంత కుప్ప 10 రూపాయలు ఇస్తే మీరు 10 రూపాయలు ఇస్తే మేము ఆటో నడిపెట్టున్నాం. మీరు బస్ స్టాండ్లో 20 రూపాయలు ఎక్కితే మీకు దించి అన్న లేవా చిల్లర అని కూడా సపరేట్గా ఉంటారు. అలా కొంతమంది ఉంటారు కావచ్చు, దానికి సంబంధం లేదు. కానీ ఒక్కళ్ళ గురించి 100 మందిని మోసం చేసిన పద్ధతి కాదు. ఈ 100 మందిని ఆకలి మీద చంపుడు పద్ధతి కాదుగా. మాకు కావాల్సింది మా డిమాండ్ కిందే, మా డిమాండ్కు మాకు సరైన, మేము సరైన అని అనుకున్నాం. కానీ ఏందన్న ఈ మొత్తం వచ్చి మమ్మల్ని ఆశ.
జగిత్యాల పట్టణంలో ఆటో కార్మికులు ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెక్కాడితే గాని డొక్కాడని ఆటో కార్మికులు వారి జీవితాలు బాగుండాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు వారి ఆటోలకు ట్యాక్స్ మాఫ్ చేయడం, అదేవిధంగా మొన్న వాటి ఫిట్నెస్కు సంబంధించి ఏదైతే అనవసరంగా ఇబ్బంది జరుగుతున్నదో వాటిపైన కూడా వారికి సానుకూలంగా ఉండి ఆ ఫిట్నెస్ను కూడా రద్దు చేయడం జరిగింది. మరి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఎలాంటి ఆలోచన చేయకుండా మరి దినసరి కూలీలాగా జీవించే ఆటో కార్మికులకు ఎలాంటి ఉపాధి, ఆల్టర్నేట్ ఉపాధి కల్పించకుండా ఏదైతే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారో దానికి అనుగుణంగా ఈరోజు నేను జగిత్యాల శాసనసభ్యునిగా ఖచ్చితంగా నెలకు 10,000కు తగ్గకుండా 15,000 వరకు కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. 10,000కు తగ్గకుండా వారికి నష్ట పరిహారం ఇప్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంత సామాన్యుడు బతకాలన్నా ఇవాళ ఒక 10,000 రూపాయలు కావాలి. అలాంటిది వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలి. మరి 10,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. కొందరికైతే ఇన్స్టాల్మెంట్ ఉన్న వాళ్లకు, లోన్ ఉన్న వాళ్ళకు ఆ లోన్ కూడా మొత్తం మాఫీ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మహాలక్ష్మి అనే పథకాన్ని పెట్టి ఒక్క ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. కానీ మహాలక్ష్మి పథకంలో ఒక్క ఉచిత బస్సే కాదు, ప్రతి మహిళకు 2,500. అదేవిధంగా ఇంకా పెళ్లి చేసుకుంటే తులం బంగారం అని, ఆసరా పెన్షన్లకు 4,000 అని, ఈ రకంగా ఓ 400 పథకాలు చెప్పింది. ఎలాంటివి చేయకుండా ఏకైక పథకం ఆర్టీసీ ఒక్కటి కదా, ఎట్లా ఉన్నది కదా అని చెప్పి ఉచితంగా ఈరోజు మహిళలకు బస్సులలో ఎక్కించి పంపుతా ఉన్నారు. మరి ఎలాంటి బస్సు రూట్లు పోయలేదు, ఆటో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ఆలోచన చేయలేదు. ఎట్లయితే బీడీ పరిశ్రమ దెబ్బతింటున్నదో, బీడీ పరిశ్రమ దెబ్బతింటుందన్నాడు, బీడీ కార్మికులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జై